Hello friends, welcome back to Law in Telugu video series. So ఈ వీడియోలో మనం క్రిమినల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్లోని రూల్ 44 గురించి చూడబోతున్నాం. సో ఏం చెప్తుంది rule 44? Statement of officer before whom affidavit is sworn. Okay, ఎవరి ముందైతే మనం అఫిడవిట్కి సంబంధించి ధృవీకరణ లేదా ప్రమాణం చేశామో అధికారి యొక్క స్టేట్మెంట్ గురించి మాట్లాడుతున్నాం. Okay, authority before whom the affidavit is taken shall state, authority ఎవరైతున్నారో అతను shall state the date on which and the place where the same is taken, state and sign his name and a description at the end, right? Otherwise the same shall not be filed or read in any matter without the leave of the court. Okay, ఎప్పుడైనా ఒక అఫిడవిట్ ఏదైతే ఉందో that one is sworn or affirmed. Sworn or affirmed అంటే మీకు ప్రీవియస్ సెక్షన్లో చెప్పాను అనమాట, ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి చూడండి. అంటే ప్రమాణం చేయటం అనమాట, లైక్ దేవుని మీద ప్రమాణం చేసి అఫిడవిట్లో కంటెంట్స్ అన్నీ వాస్తవమే అని చెప్పడం అనమాట. స్వేరింగ్ అంటే స్వార్న్. అఫిర్మ్ అంటే మనస్సాక్షిగా లేదా ఆత్మసాక్షిగా నేను ఇందులో ఉన్నట్టు నిజాలే అని చెప్పి కంటెంట్స్ అని ట్రూ అని చెప్పడం. ఇలాగా ఆ డాక్యుమెంట్కి సంబంధించి ప్రమాణం కానీ ధృవీకరణ కానీ చేయటం అనమాట, రైట్. అది ఎవరు ముందైతే చేస్తున్నారో ఆ అథారిటీ ఏం చేయాలి, ఏ రోజునైతే ఆ స్వేరింగ్ అఫర్మేషన్ జరిగిందో అలాగే ఏ ప్లేస్లో జరిగిందో దాన్ని మెన్షన్ చేయాలన్నమాట. అలాగే అతని పేరు, అతనికి సంబంధించిన వివరాలు అనేది అట్ the end పొందుపరచాలి. అలా పొందుపరిచినట్లయితే డాక్యుమెంట్ మనం ఫైల్ చేయడానికి లేదు, అలాగే వాటిని వినిపించడానికి లేదు దానికి సంబంధించిన వాదన ఇన్ ఎనీ మ్యాటర్. ఒకవేళ కోర్టు కానీ పర్మిషన్ ఇస్తే ఓకే, స్పెషల్ పర్మిషన్ ఇస్తే, అదర్వైజ్ అలా వీలు పడదు అనమాట, రైట్. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. స్టేట్మెంట్ ఆఫ్ ఆఫీసర్ కదా, ఏదైనా ఒక అఫిడవిట్ ఉంటే జనరల్గా ఏం జరుగుతుందంటే at the end of the affidavit, at the end of the affidavit notary జనరల్గా ఏం రాస్తారు, notary writes sworn before me on this day of July 2025.
ప్లేస్ ఏదైతే అదనమాట, విశాఖపట్నం. రైట్. సో ఆ తర్వాత ఏముండాలి, ఆయన పేరు డిస్క్రిప్షన్ కదా, అతనికి సంబంధించి వివరాలు అండ్ సో అండ్ సో ఆయన వివరాలు అంటే నోటరీ, అలాగే అతని రిజిస్టర్ నెంబర్, ఆ ప్లేస్ ఏదంటే ఇవన్నీ మెన్షన్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఈ అఫిడవిట్ వ్యాలిడ్ అనమాట, and can be used in court. Right, ఇది ప్రాసెస్. సో ఎగ్జాంపుల్తో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. డౌట్ ఉంటే కామెంట్ చేయండి. రైట్.